నిన్న ఈ మధ్య ఆ పేపర్లలో అక్కడక్కడ చదువుతుంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది మంత్రులు వాళ్ళు ఏమంటున్నారు, అసలు యూరియా కొరతనే లేదు, సరిపోయేంత యూరియా స్టాకు రెడీగా ఉంది, బీఆర్ఎస్ వాళ్ళు ప్రతిపక్షంలో ఉండి రైతులను రెచ్చగొడుతూ ప్రజలను రోడ్లపైకి తెస్తున్నారు, ఇది రైతులు కాదు బీఆర్ఎస్ కార్యకర్తలని అక్కడక్కడ మాట్లాడుతున్నారు. ఇది నిజంగా కూడా చూస్తే మీకే అర్థమవుతుంది. ప్రతి రైతు వేదికల వద్ద ఒక్క యూరియా బస్తా కోసం పొద్దున ఐదు గంటలకు ఆరు గంటలకు బయలుదేరితే పన్నెండు ఒకటి కనుక రోడ్లపైనే రైతుల జీవితం గడుస్తుంది. నిజంగా కూడా కేంద్ర మంత్రి అంటాడు మేము కావాల్సినంత యూరియా పంపించినామని వాళ్ళు అంటారు. రాష్ట్ర మంత్రులు ఏమో సఫి సఫిషియెంట్గా యూరియా ఉంది, ఇది కృత్రిమ కొరత సృష్టిస్తున్నారు, ఇది ప్రభుత్వానికి బదనాం తేవడానికని అంటున్నారు. ఇది ఏది వాస్తవమో ప్రజలు గమనించాలి. అసలు వాస్తవానికి ఈ టైంలో అదేది మన రేవంత్ అన్న పాట ఉంటుంది కదా, మూడు రంగుల జెండా బట్టి సింగమోలే వస్తున్నాడు, ఆ పాట పెడితే ఇప్పుడు అర్థమైతే ఆనాటి రోజులు తెస్తాడు అంటే ఏమో అనుకున్నాం, కానీ నిజంగా మళ్ళీ ఆనాటి పాత రోజులు తీసుకొస్తున్నట్టే కనబడుతుంది. రైతులను రోడ్ల మీద వేసి ఆనాటి పాత రోజులు మళ్ళీ తీసుకొచ్చినందుకు నిజంగా ఓట్లేసినందుకు చెప్పుతో కొట్టుకోవాలనుకుంటున్నారు చాలామంది రైతులు.
ఒక్క యూరియా బత్త కోసం పడిగాపులు కాస్తున్నాడు.
ఇది గమనిస్తే సరిపోతుంది.
తన పంటను బతికించగా అయ్యో తండ్లాట పడుతున్నాడు.
రైతులపై ఎంత ప్రేమ ఉందో ఈ ప్రభుత్వానికి. సమయానికి కరెంటు తక్కువ, సమయానికి యూరియా బస్తాలు దొరకవు, కొనే నాదుడు ఉండడు పండించిన పంటను.
ఒక్క యూరియా బత్త కోసం పడిగా.